రైట్, సిరియాలో మళ్లీ హింస చెలరేగింది. మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ మద్దతుదారుల తిరుగుబాటుతో ఘర్షణ చెలరేగింది. భద్రతా దళాలు అసద్ విధేయుల మధ్య జరిగినటువంటి ఘర్షణల్లో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. syria అంతర్యుద్ధం మొదలైన తర్వాత అత్యంత ఘోరమైన ఘటనగా చెబుతున్నారు. అసద్ మద్దతుదారులు తొలుత ప్రభుత్వ భద్రతా దళాలపై దాడులు ప్రారంభించారు. దీనికి ప్రతిగా భద్రతా బలగాలు ప్రతిదాడికి దిగాయి. ఇప్పటి వరకు ఈ ఘర్షణల్లో 1000 మందికి పైగా మృతి చెందారు. వారిలో 745 మంది సాధారణ పౌరులు ఉండగా 125 మంది భద్రతా బలగాలు, 148 మంది అసద్ మద్దతుదారులు ఉన్నారు. ఇక లటికాయా నగరం సమీప ప్రాంతాల్లో విద్యుత్, తాగునీరు సదుపాయాన్ని అలవైట్లు అడ్డుకున్నట్లుగా తెలిపింది. తిరుగుబాటుదారులు ఇటీవల మెరుపు వేగంతో సిరియాను ఆక్రమించడంతో అసద్ తన కుటుంబంతో సహా రష్యాకు పారిపోయారు. తిరుగుబాటుదారులు డమస్కస్ లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని వ్యతిరేకిస్తూ అసద్ మద్దతుదారులు జాబ్లే నగరంలో భద్రతా సిబ్బందిని మట్టుపెట్టాయి. అసద్ తెగకు చెందిన అలవైట్ల అధికంగా ఉండే ప్రాంతంలోకి ప్రవేశించిన ప్రభుత్వ దళాలు పెద్ద ఎత్తున ప్రతీకార దాడులకు పాల్పడుతున్నాయి. ఈ క్రమంలో వారి ఇళ్లకు నిప్పంటించడంతో ఘర్షణలు పెద్దవయ్యాయి. బనియాస్ పట్టణంలో జరిగినటువంటి ఘర్షణల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వారి మృతదేహాలు వీధుల్లో, ఇళ్లల్లో పడి ఉన్నట్లుగా స్థానికులు చెబుతున్నారు. వాటిని తీసుకునేందుకు కూడా ఎవరూ సాహసం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దాడుల్లో మృతి చెందిన 5గురు సిరియన్ దళాలకు అంత్యక్రియలు పూర్తి చేశారు. దీనికి అనేక మంది ప్రజలు హాజరయ్యారు.